Hi friends, welcome to Godavari Ruchulu. ఈరోజు మనం chicken biryani ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక హాఫ్ కిలో చికెన్ని నీట్గా క్లీన్ చేసి పసుపు, ఉప్పు, కారం వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక అరగంట పెట్టుకుని తీసేసిన తర్వాత అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగు, కొద్దిగా కారం, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పేస్ట్ అండి. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగా, గసగసాలు వేసి పేస్ట్ చేసిన మసాలా అండి ఇది. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం కట్ చేసిన ఆనియన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై చేసుకుని ఫ్రై అయిన తర్వాత ఆయిల్తో సహా ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి చిన్న ఉల్లిపాయలండి, ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. చిన్న ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్తో సహా ఇందులో వేసేసుకోవాలండి. ఇందులోని ఒక కప్పు వాటర్ వేసుకుని 2-3 విజిల్స్ వచ్చే వరకు ఈ చికెన్ని కుక్ చేయాలి. మనం ఆల్రెడీ చికెన్ని దమ్ చేసాము, తర్వాత కుక్ చేసాం కదండి. చికెన్ ఉడకదన్న భయం ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది, బాగుంటుంది. అది పక్కన పెట్టుకుని కుక్కర్లో ఆయిల్ వేసుకుని, ఇది హోల్ గరం మసాలా అండి. ఈ హోల్ గరం మసాలా అలాగే బిర్యానీ ఆకులు 2, ఇందులోనే 4 జీడిపప్పులు, ఇది ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది నార్మల్ రైస్తోనే చేస్తున్నామండి, బాస్మతి రైస్ కాదు, అందుకని మనం ఇందులోనే చేసేస్తున్నాము. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా ఒక టేబుల్ స్పూన్, ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. 4 కప్స్ రైస్ కప్ ఉంటుంది కదండి, ఆ రైస్ కప్తో 4 కప్స్ రైస్ తీసుకుంటున్నాను.
4 కప్స్కి 8 కప్స్ వాటర్ వేసుకుంటాము. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వాటర్ పోసేసుకున్నామండి. ఇందులోనే సరిపడా సాల్ట్, నేనైతే 3 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను 4 కప్స్ రైస్కి. అంటే మనం చికెన్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా. నీళ్ళు బాగా మసులుతున్నాయి కదండి. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని వేసేసుకుందాము. రైస్ ఉడుకుతుంది కదండి. ఇందులోనే మనం చికెన్ ఉడికించి అందులో మిగిలిన వాటర్ ఉంటాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకున్నాము. చూసారు కదా ఎలా ఉడుకుతుందో. కొంచెం వాటర్ ఉందండి. ఇంకొక 5 మినిట్స్లో దించేస్తాం అనగా చికెన్ వేసుకున్నామండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ కుక్ చేసిన చికెనే కదా. చికెన్ ఫ్లేవర్ రైస్కి బాగా పట్టడానికి మనం చికెన్ ఇప్పుడే వేసేసామండి. చికెన్ని కొద్దిగా స్ప్రెడ్ చేసుకుని దీని మీద ఏదైనా కొంచెం వెయిట్ ఉన్న లిడ్ పెట్టండి, లేదంటే ప్లేట్ పెట్టేసి ఏదైనా వెయిట్ పెట్టినా బాగా మగ్గుతుందండి. చికెన్ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పడుతుంది. చూసారు కదా. బిర్యానీ తయారైపోయింది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.